Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈ స్క్రీన్ మీద వచ్చే వీడియోకి నేను చెప్పేదానికి అసలు ఏం సంబంధం లేదండి. విషయం ఏంటంటే నా ఛానల్ మానిటైజేషన్ అయిందండి. నేను చాలా సంతోషపడ్డాను, చాలా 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 సంతోషపడ్డాను. కానీ ఆ సంతోషం ఆనందం అంతా ఎంతో టైం లేదండి, అది ఆవిరైపోయింది. ఎందుకంటే నా ఛానల్కి కాపీ రైట్ పడింది. కాపీ రైట్ ఎందుకు పడిందంటే, నేను స్టార్ మేకర్లో మ్యూజిక్ వాడుకున్నానండి. సాంగ్స్ పాడాను కదా, చాలా సాంగ్స్ పాడాను. ప్రతి సాంగ్ కూడా నేను స్టార్ మేకర్లో మ్యూజిక్ వాడుకున్నాను. అందుకని నాకు కాపీ రైట్ పడింది. మీరు యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకునేవాళ్ళు, ఆల్రెడీ చేసి ఉన్నవాళ్ళు, తెలియని వాళ్ళ కోసం వాళ్ళు తెలుసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను అసలు ఎంత సంతోషపడ్డానంటే ఛానల్ మానిటైజేషన్ అయిందని చాలా సంతోషపడ్డా. ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. మెయిల్ వచ్చిందండి. ఆ మెయిలు చూసుకున్న తర్వాత ఇంక నా సంతోషం అంతా ఆవిరైపోయింది. చాలా ఎంత సంతోషపడ్డానో అంతకుముందు అంత బాధపడ్డాను అనమాట. అలాంటి పొరపాట్లు మీరు చెయ్యొద్దు, మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, యూట్యూబ్ అనేది మనం డైలీ వీడియో పెడితేనే వ్యూస్ వస్తారు, వాచ్ టైం పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఆపేసామనుకోండి మొత్తం అందరూ అన్నీ పోతాయి అన్నమాట. దానికి ఉదాహరణ నేను చెప్తున్నాను. నేను ఎప్పుడైతే నా ఛానల్కి కాపీ రైట్ పడింది అని మెయిల్ వచ్చిందో, ఇంక నాకు అసలు యూట్యూబ్లో అసలు వీడియోస్ చెయ్యాలనే ఇంట్రెస్టే పోయింది. ఇంకోటి ఏంటంటే, వై స్టూడియోని రోజుకి ఎన్నిసార్లు చూసుకునేదాన్ని, సబ్స్క్రైబర్లు ఎంతమంది వచ్చారు ఇవాళ, వ్యూస్ ఎంత, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, వాచ్ టైం ఎంత అని చూసుకుంటూ ఉండేదాన్ని. ఆ రోజు ఎప్పుడైతే మెయిల్ వచ్చిందో, ఆ మెయిల్ కాపీ రైట్ పడింది అనే మెయిల్ నేను చూసుకున్నాను. ఇకంతే, అసలు ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. పెట్టాలి ఛానల్ వీడియోస్ చెయ్యాలనే ఇంట్రెస్టే లేకుండా పోయిందనమాట. అదండి వీడియో. అయితే ఇక అలాంటి తప్పు నేను ఇక చేయనండి. సాంగ్స్ ఏదైనా పాడాలి అనుకుంటే మాత్రం నేను మ్యూజిక్ లేకుండానే పాడతాను. అదండి. ఇక నుండి నేను ఏదైతే అది అవుతుందండి, నేను వీడియోస్ మాత్రం ఇక చేస్తాను. తర్వాత విషయం ఇక అదంతా.
మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మాత్రం క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మళ్ళీ చెప్తున్నానండి, అస్సలు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఈ యూట్యూబ్ అంటే ఆషామాషి కాదనేది నాకు అర్థమైంది. ఎంత సంతోషపడ్డానండి నేను అసలు మానిటైజేషన్ అయిందని. మీరు అలాంటి పొరపాట్లు చేయొద్దండి.